పని ఉండదు, వచ్చేదో ఎంత పని చేసేసి మళ్ళీ తీగలు కట్టాలి, ఎగిరిపోతుంది.
ఏంటి ఎంతో పని చేసేసాను నేనా?
చేయలేదు అనలేదు కదా, నువ్వే పట్టుకున్నావు.
నువ్వు ఎవరు పట్టుకున్నారు? మరేమైతే ఏటో చేసేసినట్లే అన్నావు.
అదే ఫోన్లు ఇది క్లీన్ చేసి వచ్చు కదా, వచ్చి ఇది క్లీన్ చేసి తీగలు కట్టాలి నేను.
నేను చేయను, బ్రతిమలాడు
ప్రతినాడలా
అను, ప్లీజ్ అను.
సింపుల్గా నీకు 6 లక్షలు దొరికిపోయాను నేను.
డ్రెస్ కొంటానంటే నేను ఎప్పుడు తుడిచేస్తాను.
డ్రెస్ కొంటే తుడుస్తావా? తుడిసైన తుడుచుకుంటాను కానీ నీకు డ్రెస్ కొన్నాయి ఖచ్చితంగా.
నువ్వు అబద్ధాలు చెప్పు. 10K వస్తుంది నాకు డ్రెస్ కొంటానని చెప్పావు కదా.
10K వస్తే డ్రెస్ కొంటున్నాను, 1 మిలియన్ వస్తే డ్రెస్ కొంటాను. 10K మీ బాబు 15 లక్షలు ఇచ్చేస్తే సంపాదించు.
నువ్వు అబద్ధాలోడివి, నువ్వు అబద్ధాలోడివి
నేనా? మీ బాబు ఒక 20 లక్షలు ఇచ్చాడు, కట్టేస్తాను.
కాదా?
మనకి ఈ మేడ ఎక్కువ, మనకి 4 పోతే ఇది కూడా ఉంది, ఈ ఎగిరిపోతే ఈ తుఫానికి.
మా నాన్న మేడే పెట్టు.
మీ నాన్న మేడ అయితే ఈ పిల్ల జమీందారు సినిమాలో ఉంటుంది మీ నాన్న మేడ.
ఏమో
ఎక్కడ పేచలు అక్కడ ఎగ్జామ్ కూడా ఉన్నా కూడా రాయాలి వచ్చి. ఇది నీకు మేకలేదు. రా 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 చూడరా,
నేను చూడను.
తుడిసి అమ్మ అలాగంటే అలాగ అవుతుంది చెప్పు.
బుజ్జి బంగారం.
రాయ్
నేను రాను, మా ఇంటికి వెళ్ళిపోతాను.
ఈ చుట్టూ చెప్తాను.
నాకు మా మామయ్య కట్టిన ఇల్లు ఉంది.
నాకు మా ఏకైక నీళ్ళు ఉంది.
సరే అడుగుదామా, నిన్ను ఉండమంటారు నన్ను ఉండమంటారు.
అలాగేలే,
మొత్తానికి మెల్లిగా తుడుచుకుంటున్నావు.
మొత్తానికి తొడనా నేను కదా. చాలా చూస్తురా ఇదంతా క్లీన్. ఎక్కడ గల్ల ఎక్కడ అక్కడే ఉంది.
తుడిసింది తుడిపించుకో.
అలాగా సరే.
ఎక్కడుంది అక్కడుంది ఏలు పడి చేయకు.